నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈ రోజు సాయంత్రానికి కువైట్ లో ఒక దినారు రెండు వందల అరవై తొమ్మిది రూపాయల నలభై ఏడు పైసలకు చేరుకుంది. వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఏడు వందల పది ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. పదివేల రూపాయలకు ముప్పై ఏడు దినార్ల వంద ఫిల్స్, ఇరవై వేల రూపాయలకు డెబ్బై నాలుగు దినార్ల రెండు వందల ఫిల్స్, ముప్పై వేల రూపాయలకు నూట పదకొండు దినార్ల మూడు వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. నలభై వేల రూపాయలకు నూట నలభై ఎనిమిది దినార్ల నాలుగు వందల ఫిల్స్, యాభై వేల రూపాయలకు నూట ఎనభై ఐదు దినార్ల ఐదు వందల ఫిల్స్, లక్ష రూపాయలకు మూడు వందల డెబ్బై ఒక్క dinar అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే ఈ రోజు ఉదయం కువైట్ లో ఒక దినారు రెండు వందల అరవై తొమ్మిది రూపాయల ఇరవై ఐదు పైసలుగా ఉంది. ఉదయానికి సాయంత్రానికి ఇరవై రెండు పైసలు పెరిగి సాయంత్రానికి కువైట్ లో ఒక దినారు రెండు వందల అరవై తొమ్మిది రూపాయల నలభై ఏడు పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్నా ఈరోజు కువైట్ లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలు కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.